అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. మనకు రేపు వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఈ కథ విన్నవారికి అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఆ మహావిష్ణు అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి వైకుంఠం ప్రాప్తిస్తుంది. విష్ణు భగవానుడికి నమస్కారం చేసుకుంటూ ఈ కథను ప్రారంభిద్దాం. ఏకాదశి ప్రతి మాసంలో రెండుసార్లు వస్తుంది. సంవత్సరంలో వచ్చే ఏకాదశుల్లో మొదటి ప్రాధాన్యత ఈ వైకుంఠ ఏకాదశిది. ఇది అత్యంత ముఖ్యమైనది. ఆ తరువాత ఉత్థాన ఏకాదశి, తర్వాత భగవద్గీత మన మధ్యకు తెచ్చి మార్గశిర శుద్ధ ఏకాదశి చాలా శ్రేష్టమైనది. అన్ని ఏకాదశి తిథులు చంద్రమాసం ఆధారంగా జరుపుకుంటే ఈ ముక్కోటి ఏకాదశి మాత్రం సూర్యమాన ప్రకారం జరుపుకుంటాం. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తరువాత వచ్చే శుక్ల పక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని అంటారు. క్షీరసాగర మదనం కార్తీక ఏకాదశి రోజు జరిగింది. అందరూ హిందూ బంధువులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వైష్ణవులు పాలసముద్రం చిలికేటప్పుడు కూర్మం రూపంలో శ్రీహరి ఆధారంగా ఉన్నారు అని, అదే కాకుండా ఈ శ్రీహరి ముక్కోటి దేవతలతో వైకుంఠం నుండి ఈ లోకానికి వస్తాడని ఆయన అనుగ్రహం కోసం వీరు ఉత్థాన ఏకాదశి వ్రతం చేస్తారు. పాలసముద్ర మదనంలో పుట్టిన హాలాహలాన్ని శివుడు కంఠంలో ఉంచుకున్నందున శైవులు ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధగా జరుపుకుంటారు. ఈ క్షీరసాగర మదనంలో జన్మించిన అమృతం పంచడానికి శ్రీహరి మోహినిగా అవతరించాడు కాబట్టి శాక్తేయుకులు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అంటే శక్తి ఆరాధన చేసేవారు. ముక్కోటి ఏకాదశి పండుగను వైకుంఠ ఏకాదశి అని, స్వర్గద్వారం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మార్గశిర మాసం లేదా పుష్యమాస శుక్లపక్షంలో వస్తుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తరువాత వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకొని మధుకైటభులు అనే రాక్షసులు శాప విమోచనం కలిగింది. ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వార దర్శనం నుంచి వచ్చిన హరి దర్శనం చేసుకున్న వారికి కూడా మోక్షం ఇవ్వడం అని వారు కోరగా విష్ణు భగవానుడు అంగీకరిస్తారు. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనాన్ని అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మనకు పైనున్న దిక్కు ఉత్తరం. ఇది అభివృద్ధిని, విశాఖాన్ని చూపిస్తుంది. మన దేహంలో జ్ఞానానికి మూలమైన మెదడు ఉత్తర భాగానే ఉంది అని చెప్తూ ఉంటారు. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించిన సిద్ధి స్థితిని చేరుకుంటే ఈ ఊర్ధ్వభాగంలో ఉన్న సహస్రాకర చక్రం వికసిస్తుంది. అంటే శ్రీహరి దర్శనం మనలోని అజ్ఞానాన్ని హరించి శాంతిని, జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకోవడమే ఉత్తర ద్వార దర్శనం అంతర్ధం.
పాతాళానికి సూచించే దక్షిణ దిక్కును మనం యమస్థానం అని కూడా అంటూ ఉంటాం. ఈరోజు వైకుంఠం నుంచి 3 కోట్ల దేవతలతో కలిసి గరుడినిపై విష్ణువు భూలోకానికి దిగివచ్చి భక్తులను దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. అందుకే ఈనాడు దీన్ని స్వర్గద్వారం అని కొందరు పెద్దలు చెబుతూ ఉంటారు. కృతయుగంలో పూర్వం ముర అనే రాక్షసుడు చంద్రావతి నగరాన్ని రాజధాని చేసుకుని పరిపాలించిన కాలంలో దేవతలు అతని చేతిలో చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. వారి పరిరక్షణ కోసం శ్రీహరి ఈ ఏకాదశి నాడే వైకుంఠం నుండి వచ్చి యుద్ధం చేసి వారిని అంతం చేయటానికి ప్రత్యేక అస్త్రం కావాలని అందుకోసం బదరికాశ్రమంలోని హైమావతి గృహలోని ప్రవేశించి తర్వాత అక్కడ విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆయనను సంహరించేందుకు ప్రయత్నం చేస్తాడు మురాసురుడు. అప్పుడే శ్రీహరి శరీరం నుండి ఉద్భవించిన ఒక శక్తి తన కంటి చూపుతో మురను కాల్చేస్తుంది. అప్పుడు ఆ శక్తికి ఏకాదశి అని పెట్టి ఏదైనా వరం కోరుకోమంటాడు విష్ణువు. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారి పాపాలు పోతాయి అని వరం ఇవ్వమని కోరిందంట ఆమె. ఈరోజు బియ్యంతో చేసిన ఏ ఆహారము తినకూడదు అని ఏకాదశి కోరింది. ధ్యానంతో చేసిన ఏ ఆహారము తినకూడదు అని కోరింది. ధాన్యంతో చేసిన ఏ ఆహారము తినకూడదని కోరింది. శక్తి కలిగిన వారు ఈరోజు జలం కూడా తీసుకోకుండా ఉంటారు. దశమి నాటి రాత్రి నుండి భోజనం చేయకూడదు, ఫలహారం మాత్రమే తీసుకోవాలి. ఫలహారం అంటే ఫలాలు తీసుకుని ఉండాలి అని శాస్త్రం అర్థం. కానీ నేడు ఫలహారం పేరుతో ఉపాహారం కొందరు తీసుకుంటున్నారు. ఇంకొందరు ఉప్పు నూనె లేకుండా ఉప్మా రవ్వను ఉడికించి తినేవారు కూడా ఉంటారు. ఏకాదశి రోజు ధాన్యం స్వీకరించరాదు. ఉడికించిన ఆహారం అసలు తినకూడదు. ఏకాదశి రాత్రి జాగారం చేసి స్వామి కథలు వినటం, చదవటం, చూడటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు విష్ణువుని దర్శించిన వారికి పునర్జన్మ ఉంటుందని శాస్త్రం చెబుతూ ఉంది. మహాప్రళయకాలంలో విష్ణువు నాభి కమలం నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భావం అయిన తరువాత ఆయన బ్రహ్మకు అన్ని శాస్త్రాలు చెప్పారు. కానీ జ్యోతిష శాస్త్రం బ్రహ్మకు అర్థం కాలేదట. అది గ్రహించిన మరలా బోధించమని బ్రహ్మ కోరాడు. దాంతో ప్రణవ స్వరూపంలో ఉన్న విమానంలో ఆదిశేషునిపై పడుకొని రంగనాథుని రూపంలో తన భార్యలు అనుచరులతో దర్శనమిచ్చి జ్యోతిష శాస్త్రం బోధించిన తర్వాత ఆయన తిరిగి వెళ్ళబోతుంటే బ్రహ్మ విష్ణువుతో, తండ్రి, మీరు ఇలాగే ఇక్కడే ఉంటే మానవాళికి మేలు కలుగుతుంది అని కోరగా అంగీకరించాడు బ్రహ్మ. చిరకాల అనంతరం ఈ విష్ణు విగ్రహాలు కలిగిన విమాన ఇక్ష్వాకున ఆయన నుండి పరంపరలో శ్రీరామునిగా వచ్చింది. రాముడి అవతారం చాలించి ముందు విభీషణుడికి ఆ విమానం ఇచ్చి దీన్ని లంకకు తీసుకువెళ్ళి అక్కడ నిత్యం పూజ చేయమని, కానీ దారిలో దీనిని కింద పెట్టవద్దని చెప్పారు. ఇలా ఆ విమానాన్ని విభీషణుడు తీసుకొని వెళ్తున్నప్పుడు శ్రీరంగం ఉన్న ప్రాంతం వద్దకు వెళ్ళేసరికి సంధ్యావందన సమయం అయింది. అప్పుడు ఆయన బ్రాహ్మణ బాలుడిగా ఉన్న వినాయకుడికి కనిపించాడు. అతని దగ్గర వెళ్ళి కాసేపు ఈ విగ్రహాలను ఉన్న ఈ విమానం పట్టుకో అని సంధ్యావందనం చేసుకుని వస్తాను అని చెప్తాడు విభీషణుడు. నేను ఒక గడియ కాలం పట్టుకుంటాను, ఆ తర్వాత ఒక్క నిమిషం కూడా ఆగను అంటాడు ఆ బాలుడు. విభీషణుడు కావేరీ నదిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు. అప్పటికే గడియ కాలం అయిపోవడంతో బాల వినాయకుడు ఆ విమానం కింద పెట్టి పరుగు పరుగున అక్కడ దగ్గరలో కొండపై ఉన్న వినాయకుడు గుడికిలో దాక్కున్నాడు. విభీషణుడు ఎంత ప్రయత్నించినా అది భూమి మీద నుంచి రాలేదట. కోపంగా ఆ బాలుడు కోసం కొండపైకి ఎక్కి ఆ గుడిలోనికి వెళ్ళాడు. కోపం వచ్చి ఆ బాలుని తల మీద కొట్టాడు. ఆ దెబ్బకు అతని తల మీద సొట్టపడింది. అది నేటికీ మనం చూడొచ్చు. ఈ వినాయకుడి దేవాలయానికి ఉంచి పిల్లయార్ కోవిల్ అని ఇప్పుడు పిలువబడుతూ ఉంది. విభీషణుడు ఎంత ప్రార్థన చేసినా స్వామి తాను ఇక్కడే ఉంటాను, నీవు సంవత్సరంలో ఒకసారి వచ్చి నన్ను ఆరాధించు అని చెప్తారు. విభీషణుడు అంగీకరించి అదే నేటి తమిళనాడులో ఉన్న శ్రీరంగం. ఈ శ్రీరంగంలో సప్త ప్రాకారంలో మిక్కిలి లోపలి ప్రాకారంలో విభీషణుడికి చిన్న గుడి కూడా ఉంది. ఇక్కడ స్వామి దక్షిణాముఖంగా విభీషణుని ఆరాధిస్తూ ఉంటారు. కావేరి నది రెండు పాయల మధ్య ఒక దీవిలో కొబ్బరి తోపులో నడుమున సప్త ప్రాకార నడుమున ఉన్న శ్రీరంగ నగరంలో శ్రీరంగనాథుని ఆలయం ఉంది. దీనిని భూలోక వైకుంఠం అని పిలుస్తూ ఉంటారు. ఏకాదశులు అన్నిటికీ ఉపవాసం చేయలేకపోయినా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తాన ఏకాదశి రోజున చేసిన ఫలితం కలుగుతుంది అని పురాణాల కథనాలు చెప్తున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం, విష్ణు పూజ, జాగారం చేసిన వారికి ఈ రోజు మరణించిన వారికి వైకుంఠ ప్రవేశం కలుగుతుంది. పిల్లలకు, వృద్ధులకు ఏకాదశి వ్రతం నుంచి మినహాయింపు కూడా ఉంటుంది. ఈరోజు గీతా పారాయణం, విష్ణు పురాణం, మత్స్య పురాణం, విష్ణు సహస్రనామ సూత్ర పారాయణం, గోవిందనామాలు, విష్ణువుకు సంబంధించిన పురాణాలు కానీ లేదా వెంకటేశ్వర స్వామి చరిత్ర కానీ ఇలాంటివి పఠనం చేసినప్పుడు చాలా మంచిది.
పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మనతో వీటిని చేసిన పాపాలు ఏకాదశి వ్రతం మాత్రమే పోగొట్టగలదు. తిరుమలలో ముక్కోటి ఏకాదశి రోజున సుప్రభాతం మొదలుకొని ద్వాదశి రోజున ఏకాంత సేవ సమయం వరకు తిరుమలలో ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో భక్తులు శ్రీవారి దర్శనం చేసుకుని తరిస్తారు. ప్రస్తుతం ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గద్వారాలు 10 రోజులు తీసి ఉంటున్నాయి. ఒక్క వాక్యంలో చెప్పాలంటే కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి వ్రతం. ఆలయానికి వెళ్ళలేని భక్తులు, అనారోగ్యంతో ఏ ఇతర కారణాల వల్లైనా సరే వెళ్ళలేని వారు మనసులోనే శ్రీహరిని దర్శనం చేసుకుని ప్రయత్నం చేయాలి. లేదా మనం ఏదో ఒక రూపంలో ముక్కోటి ఏకాదశి రోజున హరి దర్శనం చేసుకున్నా ఎంతో పుణ్యం కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం తలస్నానం చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. తలస్నానం మాత్రమే చేయాలి. వీలైన వారు సూర్యోదయం లోపలే ఉత్తర ద్వారం నుంచి స్వామి దర్శనం చేసుకుంటే స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఆరోగ్యవంతులు భూశయనం చేయాలి. ఉండగలిగిన వాళ్ళు దశమి రాత్రి పండ్లు, పాలు తీసుకోవాలి. ఆకలికి ఉండలేక లేదా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు మాత్రం ఫలహారం నూనె లేకుండా తీసుకుంటే మంచిది. కొందరు ఉప్పు వాడకుండా ఉంటారు. దశమి రోజు ఫలహారం తీసుకున్నా ఏకాదశి రోజున ఆకలికి తాళలేక ఒక్కసారి పండ్లు, పాలు తీసుకుంటారు. ఏది ఏమైనా వాళ్ళ శరీర అనుకూల ప్రకారం ఆహారాన్ని తీసుకోవచ్చు. శరీరం సహకరించిన వరకు మాత్రమే ఉండాలి. వీలైతే ఇంట్లో వాళ్ళు కూడా వీలైనంత వరకు అష్టాక్షరి మంత్రాన్ని లేదా గోవింద అని నామాన్ని స్మరించడం మంచిది. దొరికితే ఉద్యోగస్తులు సెలవు తీసుకుని ఆచరించడం కూడా మంచిది. దొరక్కపోతే నిర్వహణలోనే దైవ సంకల్పం అని నిర్వహించండి. వీలైతే ఏకాదశి రాత్రి జాగారం చేయాలి. విష్ణు సంబంధమైన కథలు, భగవద్గీత చదవటం, విష్ణు భగవానుని గాథలు వినటం, అలాగే విష్ణు సహస్రనామం చదవటం అనేది చాలా మంచిది. ఇలా చేసినప్పుడు విష్ణు భగవానుని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.